Hi, congratulations.
Hi. ఎందుకు?
Jayam సీరియల్లో బాగా క్లిక్ అయినావు.
Thank you.
Manikanta పోయాక కలర్ వచ్చినావు, సన్నగా వచ్చినావు. All the best.
సన్నగా వచ్చినావు అన్నారా? సన్నగా అయ్యావు అంటారు.
సన్నగా అయ్యావు. Wish all the best. నీకు మీ జయం టీం మెంబర్స్ అందరికీ all the best.
Thank you.
Bye.
Bye.
అవునా?
మీకు కట్టడానికా?
పండగ నాకు కట్టడానికి రాలేదు.
హ్మ్.
అది
అంటే Rakhi మూడ్లో ఉన్నాం కదా. ఇప్పుడు ఆడిషన్స్ ఉన్నాయి అన్నయ్య.
Hi.
Hi అన్నయ్య,
Hi చెప్పండి.
happy Rakshabandhan.
Happy Rakhi.
Thank you. Next the same.
బాబు టీపై తీసే ఇక్కడ.
ఏం పాయే టీపాయ్ తీయాలా? అదేలే, మా ఇల్లు కాబట్టి మీ ఇష్టం అంతేగా.
మ్మ్. అసలు నీకు నేను నిన్ననే చెప్పా మార్నింగ్ టెన్ ఓ క్లాక్ వస్తానని. ఇల్లు నీట్గా సెట్ చేసి పెట్టవా?
నో కామెంట్స్, Rakhi కదా.
మ్మ్.
నువ్వు ఇట్రా ఇట్రా, లైట్ బాగా వస్తుంది.
బంగారం షాపులు తీయలే విజయ్, అవునా కదా?
అవునవును.
రోడ్లు కూడా గల్లీలు మొత్తం ఖాళీ ఖాళీ అయిపోయినాయి.
ఈరోజు బంగారు బిళ్ళలు ఉన్నాయి.
ఉమ్.
ఎందుకు అప్పుడు పెద్ద ఆవిడలో ఉన్నానా?
శారీ కట్టేసరికి ఎవరా అనుకున్నాలే.
గుర్తుపట్టినట్టు పట్టలేదు కానీ ఎవరైనా పాప బాబు ఇద్దరు
హ్యాపీ Rakhi అన్నయ్య.
Thank you. Wish you the same. First time
అవును.
సేమ్ matching
sudden surprise, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అందుకే ఏం
మ్మ్.
సేమ్ పొద్దున్న నైట్లో
తీసుకురాలేదు.
ఓకే,
స్టేటస్ చూసిన.
కట్టి వాడు కట్టి వాడు
గ్రేట్.
హ్యాపీ Rakhi.
కాదు, ఏం తీసుకురాపోయినా రేపు పొద్దున విజయ్ చిత్ర పేపర్లో పడుతుంది, ఇంకేంది.
అందరికి ఇప్పుడు నేను అదే గిఫ్ట్ ఇస్తున్నాను.
అదే
Okay.
మొక్కద్దు కానీ నేను బ్లెస్సింగ్స్ మంచి సీరియల్లో, సినిమాలు మంచి బిజీ ఆర్టిస్ట్ కావాలి, మమ్మల్ని మర్చిపోకుండా ఉండాలి.
Okay, thank you.
మోహన్ అన్న ఇప్పుడు జయం అని జీ తెలుగులో సీరియల్ వస్తుంది, తను మెయిన్ లీడ్.
ఏ ఎవరమ్మా పుట్టినప్పటి నుంచి లైఫ్లో ఫస్ట్ టైం ఇది.
అవునా?
ఏయ్
పుట్టినప్పటి నుంచి లైఫ్లో ఫస్ట్ టైం.
That's why కళ్ళలో వాటర్ వస్తున్నాయా?
నేను ఇంతవరకు ఎవరితో కట్టించుకోలేదు అసలు.
Great great great.
Okay
అసలు ఎవరు ఎవరు కూడా లేడు కూడా అసలు.
ఓ
ఓకే.
నిన్న మనోడి ఇంటర్వ్యూ చూస్తే ఏడుపు వస్తుంది సాక్షిలో, అంత ఎమోషనల్.
Rakhi గురించా?
కాదు కాదు, ఫ్యామిలీ లైఫ్ స్టైల్.
లైఫ్లో కట్టించుకోలేదు కూడా,
ఓకే.
ఫస్ట్ టైం అంతే.
గ్రేట్.
జై మహాకాళేశ్వర.
Thank you.
నేను ఈశ్వరుని బాగా పూజిస్తాను, మీరు ఆశీర్వదించడం అవసరం.
ఓకే.
తల్లి శ్రీశైలం కనకాన్ని బాగా ఊహిస్తాను. నువ్వు ఏమనుకున్నావు అలా ఉండు. మెయిన్గా ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలి.
Thank you.
నువ్వు హెల్తీగా ఉంటే చాలు, ఆరోగ్యంగా ఉంటే చాలు.
Thank you. A
Thank you. Bless you.
Wait wait, నువ్వే ఏ ఆగు.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
అయ్యయ్యో, అవును,
నువ్వే పెద్ద.
పెద్ద అయినా చెల్లితో తీసుకోవచ్చు.
పెద్దయినా చిన్నైనా ఇవ్వాలంట. దీర్ఘాయుష్మాన్ భవ. అదే చెప్తారా?
నాలుగు సినిమా నాలుగు సినిమాలు, ఐదు షార్ట్ ఫిలింలు,
నాలుగు సినిమాలు.
కాదు, ప్రదీప్ అన్న లైన్లో ఉన్నారు, బ్లెస్ చెప్పలు.
మూడు వెబ్ సిరీస్లు.
వాళ్ళు అక్కడికి రమ్మంటే నేనేమన్నా నువ్వు ఇక్కడికి రా అని చెప్పి ఒప్పికి రా అని చెప్పి.
హ్యాపీ Rakhi
హలో ప్రదీప్ అన్న, స్వప్న మాట్లాడుతున్నది.
అన్నయ్య, హ్యాపీ Rakhi. రండి ఇక్కడికి సాయి వాళ్ళ ఇంటికి. ఉమ్. సరే అన్నయ్య.
మీరేం తీసుకురావాల్సిన లేదు, ఎందుకంటే తనకి అసలు ఇంట్రెస్ట్ ఏం
సాయి కూర్చుంటాడు.
అది ఆల్రెడీ అయిపోయింది.
ఇది what is that dialogue?
పొద్దున్నుంచి ఎందుకో సాయి మీద పడి ఉంటాడు ఈడు. Happy Rakhi.
Thank you. First
అవునా అక్క వాళ్ళకి?
అక్క పొద్దున్నే వచ్చింది కానీ అక్క కట్టలే ఇంకా.
అవునా, ఓకే.
ఎవ్రీ ఇయర్ కట్టాలని రాసి పెట్టింది కాబట్టి.
ఎవ్రీ ఇయర్ ఫస్ట్ నేనే.
ఇంతకు నా బ్రాండ్ నువ్వెందుకు తీసుకున్నావు స్వప్న?
మమ్మీ ఎలా ఉన్నారు?
ఏంటది? పికాక్. పికాక్స్ నాకు ఇష్టం చాలా.
అవునా అన్నయ్య, హ్యాపీ Rakhi.
ఇప్పుడు వాటర్, నార్మల్ వాటర్.
స్కానర్ అయినా స్వప్న?
కొంచెం లేదు, కొంచెమే.
స్కానరా?
డైట్ కంట్రోల్ చేస్తుంది స్వప్న.
అవును పాపం, తను డైట్లో ఉంది.
లేదు, బా- బాగా బాగుంది, ఇప్పుడే బాగుంది.
ఆ, ఇప్పుడు బాగుంది, ఇంకా సన్నగా కావాలా?
ఉమ్, కొంచెం అయితా. అక్కడే కూర్చుని అదే కరెక్ట్ ప్లేస్ మంచిగా. రెండు కిచెన్లోకి వెళ్తున్నాడు, బయటకు వస్తున్నాడు.
ఆడ మెయిన్ దిగుతా కిచెన్. ఇక్కడ ప్రదీప్ అన్నని ఈ యాంగిల్లో తీసుకున్నా, మనోడు ఆ యాంగిల్ తీసుకుండు. Multi angles.
Okay, హ్యాపీ Rakhi అన్నయ్య.
వీడు కారాడు.
ఇగో ఇగో
Thank you.
ఆగు,
Sweet.
బొట్టు పెట్టి ఇయ్యాలి, బొట్టు పెట్టి ఇయ్యాలి.
అవును,
ఆగండి ఆగండి,
నాకు ఎక్కువ అన్నయ్య మనసే తీపి.
అక్కకి ఇచ్చేస్తా.
అయ్యయ్యో, ఆగు, ఆగు.
ఇలాంటి అకేషన్ ఉన్నప్పుడు లైట్ ఫోకసింగ్. మెడికల్
ఎవరు? ఏ నేను నేను వినోదం ఇన్స్పెక్టర్
ఎక్స్ట్రా తర్వాత మీకు హోంవర్క్ కూడా కట్టుకోవాలి.
తమ్ముడు పోయింది.
హలో, వచ్చినావా? వస్తున్నా వస్తున్నా.
మీరు నాకన్నా పెద్దనా చిన్ననా తెలియదు కాబట్టి యాక్షన్ డేట్ ఆఫ్ బర్త్ కదా.
పెద్దే.
పెద్ద పెద్ద పెద్ద.
నేను వెళ్ళాలి, ఇలాగే ఉంటది ఇంటికి వచ్చిన గెస్ట్లకి.
వస్తుంది మా అత్తమ్మ వస్తుంది అని వాచ్మెన్ వాళ్ళందరూ చెప్పుకుంటూ వస్తారు.
నేను ఇది అయిపోగానే మీకు అప్డేట్ ఇస్తాను. ఓ వన్ అవర్లో వెళ్ళిపోతాను.
నాకు నాకు ఇగో సాయి అంటే మనకు తెలియదు.
నీ ఫోన్లో ఫొటోస్ నీకు
వస్తావా భీమేశ్వరం?
నేను బస్ స్టాండ్ పోయి అక్కని తీసుకొని వచ్చినా, నువ్వు టెన్ ఓ క్లాక్ పెట్టింది మర్చిపోయినా.
కాలేజ్ సెలవు లేదు, సరదాగా వస్తా.
ఏం ఫీల్ కాక, ఏం ఇవ్వకపోయినా ఏం కాదు అక్కకి, అట్లా ఏం ఫీల్ కాదు.
అయ్యే తగ్గించుకుంటే మంచిది నువ్వు.
Rakhi కట్టినందుకు అక్కలకి చెల్లెలకి మనం డబ్బులు పెడతాం కదా, మనం ఏం ఇవ్వకపోయినా ఏం కాదు, అట్లా ఏం అనుకోదు. ఏమైందిరా, ఏం తగ్గించుకోను?
ఇయ్యే తగ్గించుకుంటే మంచిది.
నువ్వు నువ్వు కూడా ఇక్కడ కూర్చో. నువ్వు నువ్వు
నేను ఆల్రెడీ కట్టింది మొన్న ఫ్రెండ్షిప్ డే రోజు. ఇప్పుడు నువ్వు సన్నగా అయ్యేసరికి గుర్తుపట్టట్లేరు ఎవరు.
ఇందాక అన్ననే ఇందాక అన్ననే గాంధీ అన్నను లేదు.
ఎందుకు గాంధీ అన్న, విజయ్,
అన్న పేరేంటి? విజయ్ అన్న పక్కన
మోహన్ కాంత్,
మరి ఇంకే మోహన్ గాంధీయేగా, మోహన్ గాంధీ.
మోహన్ కాంత్.
అండ్ మనం ఇప్పుడు అమీర్పేట వెళ్ళి రావాలి.
వచ్చిండా?
అవునా?
ఉమ్, చాలా పెద్ద పని ఉంది.
ఎందుకో? అవునా?
ఉమ్.
ఓకే.
వచ్చిండా?
వచ్చిర్రు, అయిపోయింది, కట్టించుకుర్రు, వెళ్ళిర్రు కూడా.
Happy Rakhi.
ఏయ్ ఏమైంది, షాక్ కొట్టినట్టు అయింది. అక్క తమ్ముల అనుబంధం ఫాస్ట్ ఎఫెక్ట్ అనమాట. ఓకే, వావ్, ఓకే.
ఉమ్. ఆ, మంచి పెద్ద హీరో అవ్వాలి, పెద్ద పొజిషన్కి వెళ్ళాలి.
వాడా వాడు మంచి బిజినెస్ హీరో, ఈ హీరో ఈ హీరో
హీరో వాళ్ళ ఎందుకు ఇట్లా చేస్తున్నారు? నేను వెళ్ళాలా?
ఏం చెప్పావు?
తీసుకురాపో.
అప్పుడే అయిపోయిందా నీది? నేను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి నాకు ఆ టైం అయిందిరా. హ్యాపీ Rakhi. ఉమ్. ఒరే వచ్చిందే నేను ఇప్పుడు రా, ఎందుకురా సత్తం? ఆ, ఆ, ఏంటి మళ్ళీ ఇక్కడికి? ఇంకా నేను చాలా మందికి కట్టాలి. దీర్ఘాయుష్మాన్ భవ.
ఏయ్ మంచి రైటర్ అవ్వాలి.
అవును, నేను వచ్చి ఇంకా అవ్వలేదు. మంచి రైటర్ అవ్వాలి. All the best. Hello, నేను వచ్చింది ఇప్పుడే కదా.
ఏయ్.